మాజీ సైనిక ఉద్యోగికి మా పొలం ఎలా ఇస్తారు? తరతరాలుగా అనుభవిస్తున్న భూమిని రెవెన్యూ అధికారులు మాజీ సైనిక ఉద్యోగికి ఇచ్చారని జిల్లా అధికారులు చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని సీతారామపురం మండలం పబ్బులెట్టిపల్లి గోనువారిపల్లికి చెందిన గ్రామస్తులు తెలియజేశారు. సోమవారం నెల్లూరులోని కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్కి వినతిపత్రం ద్వారా తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పబ్బులేటిపల్లి గ్రామంలో survey number one forty six భిన్నంలో పదకొండు ఎకరాలు ఇరవై సెంట్లు భూమి ఉందన్నారు. చింతలపూడి వెంకటయ్య, నారి బాలనాగయ్య, తెల్లగొర్ల కాసయ్య అనువారి పేరుతో అప్పటి రెవెన్యూ అధికారులు పాస్బుక్ కూడా ఇచ్చారన్నారు. అప్పటి నుండి ఆ భూములను సాగు చేసుకుంటున్నామన్నారు. ఇప్పటికీ అనేక సార్లు రెవెన్యూ అధికారులకు చెప్పినా న్యాయం చేయలేదన్నారు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ చర్యలు తీసుకొని మా భూమిని మాకు ఇచ్చే విధంగా న్యాయం చేయాలని తెలిపారు. జిల్లా అధికారులు విచారణ జరిపి మా భూమిని మాకు వచ్చే విధంగా న్యాయం చేయాలని తెలియజేశారు.
పురం మండలంలోని పబ్లేటి పంచాయతీ పబ్లేటిపల్లి పంచాయతీ గోనవరపల్లి గ్రామంలో నలభై యాభై సంవత్సరాల నుంచి సాగు చేసుకున్నటువంటి ఒక భూమి ఒక నలుగురు వ్యక్తులది. ఆ యొక్క పొలం మొత్తం విస్తీర్ణం వచ్చేసి పదకొండు ఎకరాల ఇరవై ఆరు సెంట్లు ఉన్నది. అందులో కొంత భూమిని ఒక ఇద్దరు పేర్లు ఇద్దరు వ్యక్తులకి కేటాయించబడింది, ఎక్స్ ఆర్మీ వాళ్ళకి. కాబట్టి మేము మన మా యొక్క సీతారాంపురం మండలంలోని ఎంఆర్ఓ గారికి మా యొక్క విన వినతి పత్రాన్ని అందజేశాము. అలాగే ఉదయగిరి శాసనసభ్యుడైనటువంటి కాకర్ల సురేష్ గారికి, ఎమ్మెల్యే గారికి మా యొక్క వినతి పత్రాన్ని కూడా అందించడం జరిగింది. అలాగే ఈరోజు నెల్లూరు జిల్లాలోని సబ్ కలెక్టర్ అయినట్టు జాయింట్ కలెక్టర్ గారికి కూడా మా యొక్క వినతి పత్రాన్ని అందించడం జరిగింది.
మేము నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాము.
దీని పట్ల మాకు మొత్తం సహాయం మాకు మా భూమిని తిరిగి మాకు ఇప్పించ ఇప్పించవలసిందిగా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము. మేము నలభై యాభై సంవత్సరాల నుంచి సాగు చేసుకున్నటువంటి ఒక భూమిని ఈరోజు మా యొక్క ఇన్ఫర్మేషన్ ఈ గ్రామ స్థాయిలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఒక ఎక్స్ ఆర్మీకి ఆ భూమిని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ యొక్క సమస్య పట్ల ఎంఆర్ఓ గారికి ఆ వినతిని వినతి పత్రాన్ని మాకు తిరిగి అందించాల్సిందిగా ఈ యొక్క జిల్లా కలెక్టర్ని గారిని కోరుకు కోరుకుంటున్నాము. నా పేరు తిరుపతయ్య. ఈ యొక్క బాధ్యులుగా ఉన్న భూమిలో చింతలపూడి చెన్నయ్య, నాలి బాలనాగయ్య, అలాగే తెల్లగొర్ల పెదకాశయ్య, అలాగే చింతలపూడి కేశాలయ్య, ఈ నాలుగు నలుగురు యొక్క భూమిని ఇక్కడ మాకు ఏరియా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీనివల్ల మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.